Hi friends, welcome back to my channel. ఈరోజు నేను కాటన్ క్లాత్స్ తోటి ఏదైతే ఫ్రాక్స్ కుట్టుకున్నానో అది మీ ముందుకు తెచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఫీడింగ్ కుర్తీస్ జిప్స్ లేకుండా ఇలా ఓపెన్ బటన్స్ తోటి స్టిచ్ ఐదు ఐదు రకాలుగా కుట్టుకున్నాను. ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కటి ఒకటి చూపిస్తాను. Green with white flowers, white flowers తో వచ్చింది. నేను దీనికి full hands with buttons, open buttons stitch చేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి రౌండ్, సింపుల్ రౌండ్. ఇది ఫ్రంట్ వచ్చేసి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి జస్ట్ మిడిల్లో పెట్టాను ప్లీట్స్. ఇక్కడ ప్లేన్, ఇటు ప్లేన్, ఇటు ప్లేన్ ఉండి ఫ్రంట్ వచ్చేసి చిన్న ఓపెన్ పెట్టుకున్నాను. ఇప్పుడు నార్మల్గా ఫ్రంట్ ఇలా ఉంది చూడండి ఒకసారి. చిన్న డాట్స్ పెట్టాను ఇక్కడ ఫ్రంట్ 2 డాట్స్, బ్యాక్ వచ్చేసి 2 డాట్స్. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో
I'm just being genuine, yeah, I'm sick of being screwed, feel my own adrenaline, yeah, I do just what I do, and I hope you let me in, let me in, yeah.
Second one వచ్చేసి ఇగో blue colour with elephant design. ముందు వచ్చి boat neck, simple, back side కూడా సింపుల్ బోట్ నెక్. ఫ్రంట్ వచ్చేసి చిన్న చిన్న ప్లేట్స్ వేసుకున్నాను, నార్మల్ టక్స్. దీనికి వచ్చేసి ఎక్స్ట్రాగా నేను పాకెట్ కూడా సెట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పాకెట్. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి చిన్న చిన్న కుచ్చులు, ఎల్బో హ్యాండ్స్. ఒకసారి ఫైనల్ లుక్ చూసేయండి.
Find out what it means. Always do it on my own, so I gotta get through it. And the only thing I know is to love what I'm doing. Never give up, never slow, till I finally prove it.
ఇది వచ్చేసి third frock, black one. Black నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఈజీగా వేసుకోవచ్చు. పైగా ఇంట్లో ఉన్నా కానీ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఎక్కడైనా ఈజీ టు వేర్. దీనికి చిన్న హ్యాండ్స్, ఇది 10 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి బటన్స్, నీట్ ఫినిషింగ్ కోసం నేను ఇలా స్టోన్స్ ఇచ్చాను ఫ్రంట్, ఈజీగా నీట్నెస్ ఉండడానికి. దీనికైతే పాకెట్ లేదు. Same boat neck front, high neck, ఈజీగా ఉండడానికి. ఇక్కడ చూడండి, దీన్ని కూడా రౌండ్ వచ్చేసి చిన్న చిన్న ప్లీట్స్, 2 నుంచి 2.5 మీటర్స్ ఉండడంతో నేను చిన్న చిన్న ప్లీట్స్ యాడ్ చేసుకున్నాను. దీనికి ఎక్కువ గేరా కూడా రాకుండా సింపుల్గా ఉండడానికి.
ఫోర్త్ వన్ వచ్చేసి షార్ట్ టాప్, ఎల్లో కలర్. ఇది ఓపెన్ టాప్. ఇది నీస్ పై నుండి ఇక్కడ విత్ ఫీడింగ్ కోసం. నేను స్టిచ్ చేసుకున్న అన్ని ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ ప్రజెంట్ అయితే ఫీడింగ్ కోసమే. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్, సింపుల్ బోట్ నెక్, అన్ని బోట్ నెక్స్. ఇది వచ్చేసి కొంచెం నెక్ వచ్చేసి కొంచెం కిందికి పెట్టుకున్నాను, వి షేప్ లాగా. జిప్ వచ్చింది కాబట్టి మనకి ఇది వి షేప్ కనబడట్లేదు. ఇది కూడా 2.5 మీటర్స్ ఉండే. దీంట్లో మిగిలిన క్లాత్తోని మా మమ్మీకి నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇది చూడండి ఒకసారి, చాలా స్మూత్గా మరియు ఈజీ టు వేర్ అండి. ఇది చెప్పాలంటే చాలా బాగున్నాయి ఈ క్లాత్స్. నైటీ క్లాత్స్ అంటే మనము ఎలా అంటే అలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. మన రెడీమేడ్ టాప్స్ కంటే మనం స్టిచ్ చేసుకున్నవి చాలా లాంగ్ డేస్ వస్తాయి మనం వేసుకోవడానికి. ఒకసారి చూడండి, కాటన్ టాప్స్ ఎలా అయినా మనము ఒక క్లాత్ ఉంటే మనం ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ఏ మోడల్ అయినా మనము ట్రై చేసుకోవచ్చు. లీస్ట్ పర్పుల్ కలర్ వచ్చేసి విత్ వైట్ ఫ్లవర్స్. ఇది కూడా నేను అన్ని బోట్ నెక్ స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కంఫర్ట్గా ఇట్లానే కంఫర్ట్ ఉంటుంది. ఇలా ఈజీగా యూజ్ చేసుకోవడానికి కానీ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు చున్నీస్ లేకున్నా కానీ ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా నేను సేమ్ ఇలానే స్టిచ్ చేశాను. దీనికి కూడా పాకెట్ పెట్టుకున్నాను నేను. చూడండి ఎంత స్టైలిష్గా ఉంటుంది. ఇలా మనము టాపు తోని విత్ పాకెట్ ఉంటే చాలా లుక్ ఉంటుంది. ఒకసారి చూడండి, 2 మీటర్స్లోనే చాలా వరకు నాకు 2.5 మీటర్సే రాలేదు. నేను 2 మీటర్స్లోనే ఇంచుమించు 2 మీటర్స్కి కొంచెం పైన వచ్చే దాంట్లోనే నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో కష్టపడి మీ ముందుకి 5 మోడల్స్ తీసుకొచ్చాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.